హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి రీడింగ్ చూద్దాం అనుకుంటున్నానండి. ఇది జనరల్ రీడింగ్ ఏంది, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అండి. Male or female, other relationship ఎవరైనా ఈ రీడింగ్ చూడొచ్చు. ఈ వీడియో కనుక మీ ముందుకు ఎప్పుడు మీకు ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే మెసేజెస్ చూద్దామండి. కొన్ని మెసేజెస్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముంది, ఏంటి, అసలు మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఫస్ట్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఫీలింగ్స్, వాళ్ళు ఆలోచన ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు మెసేజెస్ ద్వారా మాకు తెలియజేయండి యూనివర్స్. మెసేజెస్ ద్వారా వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళకి. చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ మెసేజెస్ ఏంటి, వీళ్ళకి ఇవ్వాలనుకున్న సందేశాలు ఏంటి. I want to be different అంటున్నారండి. నేను వేరు అంటే నా వ్యక్తిత్వమే అసలు వేరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. డిఫరెంట్ అని చెప్తున్నారు. I cannot handle your love అంటే ఈ మీ ప్రేమను భరించలేకపోతున్నాను అంటున్నారు. అంటే మీరు అంత ప్రేమించారని చెప్తున్నారు అనమాట. అంటే ఈ పర్సన్కి కూడా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా తెలుసండి, మీరు మీరు వాళ్ళని ఎంత ఇష్టపడ్డారనేది వాళ్ళకి కూడా తెలుసు అనమాట. అందుకే మనకి ఆ మెసేజ్ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వచ్చే message, I am obsessed with you అంటే నేను నీతో నిమగ్నమై ఉన్నాను అంటున్నారండి. మీలోనే వాళ్ళు ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారనమాట. Next, I am better with my mind than my heart. నేను నా మనసు కంటే, హృదయం కంటే మనసుతోనే మెరుగ్గా ఉన్నాను అంటున్నారండి. అంటే మైండ్తో మనం ఒకలాగా ఆలోచిస్తాం, మన హార్ట్తో ఒకలాగా ఆలోచిస్తాం అనమాట. మైండ్ పరంగా ఆలోచించినప్పుడు ఒకలాగా ఆలోచిస్తారు, హార్ట్ పరంగా ఆలోచించినప్పుడు ఒకలాగా ఆలోచిస్తారు అనమాట మైండ్ అనేది. అదే ఇక్కడ చెప్తున్న మెసేజ్.
పెయిన్ఫుల్ మెమరీస్ అంట, మీతో ఉన్న జ్ఞాపకాలు చాలా బాధ పెడుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. పెయిన్ఫుల్ మెమరీస్ అంటున్నారు, అవి గుర్తొచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. I am stucked in vision of together అంటున్నారు. వాళ్ళు స్టక్ అయి ఉన్నాను అని చెప్తున్నారు అనమాట. వాళ్ళ విజన్ అంటే వాళ్ళు ఏదైతే ఎక్కడైతే ఉన్నారో అది ఏదైనా వర్క్ పరం కావచ్చు, అదే జాబ్ పరం కావచ్చు, ఇంకేదైనా పర్సన్ దగ్గర అవ్వచ్చు, ఏదైనా కావచ్చు అండి, ఎనీ రీజన్స్ అక్కడ స్టక్ అయి ఉన్నానని చెప్పి చెప్తున్నారు. You deserve better అంట, మీరు చాలా అర్హత కలిగి ఉన్నారంట చెప్తున్నారండి. నెక్స్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. I feel lonely అంటున్నారు, అంటే నేను ఒంటరిగా ఉన్నానని చెప్పి చెప్తున్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి will this pain ever stop అంటే ఈ పెయిన్ అనేది, ఈ బాధ అనేది ఎప్పటికైనా ఆగుతుందా లేదా అని చెప్పి అడుగుతున్నా చెప్తున్నారనమాట. Will this pain ever stop అంటే ఈ నొప్పి, ఈ బాధ, ఈ బాధ, ఈ పెయిన్ ఇది ఏదైతే ఉందో అది ఎప్పటికైనా ఆగుతుందా అని చెప్పి అంటున్నారనమాట. మీ పర్సన్ నుంచి వచ్చిన లవ్ మెసేజెస్ ఇవ్వండి. నెక్స్ట్ టారో డెక్ నుంచి చూద్దాము. నెక్స్ట్ టారో కార్డ్స్ ద్వారా చూద్దామండి. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముందో తెలుసుకుందాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు, వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారో, అసలు వాళ్ళ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి వీళ్ళపైన. ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి. ఫస్ట్ అండి ఫైవ్ ఆఫ్ పెంటికల్. నేను కార్డ్స్ అన్ని ఇక్కడ పెట్టిన తర్వాత అన్ని తర్వాత మీకు రీడింగ్ చెప్తానండి. నెక్స్ట్ వచ్చి four of cups, queen of pentacle, ten of wands, the Empress, the Emperor. ఇక్కడ కపుల్ కార్డ్స్ వచ్చినాయి అండి, ఎంపరర్ ఎంప్రెస్ వచ్చినాయి. Temperance, two of pentacle, the World, Knight of Pentacles. ఇక్కడ వచ్చేసి Eight of Swords, King of Pentacle. ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ వాన్స్ అండి, జడ్జ్మెంట్. ఇక్కడ వచ్చి two of two of cups. Next వచ్చి six of cups, the High Priestess, the Hierophant. Next వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చి టూ ఆఫ్ వాన్స్ వచ్చింది. చెప్తాను. ఇక్కడ కపుల్స్ కార్డ్స్ వచ్చినాయండి. కపుల్స్ కార్డ్స్ అంటే మీ పర్సన్ ఒక ఎంపరర్, అంటే ఈగోయిస్టిక్ పర్సన్ అనమాట. అంటే వాళ్ళకి ఎట్లా ప్రేమ వ్యక్తం చేయాలనేది తెలియని పర్సన్ అనమాట ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో. మీరు దానికి ఫుల్ రివర్స్ అండి. మీరు చాలా ప్రేమ ఉంది మీకు, మీ మే మీ నేచర్ అనేది ఫుల్ రివర్స్ అనమాట, ఇక్కడ ఆపోజిట్ అనమాట. కానీ వీళ్ళిద్దరూ కపుల్సే. ఇక్కడ ఏమొస్తుందంటే మీరు మీ నేచర్ మంచిది, మీ స్వభావం ఏదైతే ఉందో అది చాలా మంచిది అనమాట. ఎందుకంటే మీరు వాళ్ళ మీద చాలా ఈ ఎఫెక్షన్తో ఉన్నారు, చాలా ప్రేమను చూపించారనమాట మీరు. కానీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని పట్టించుకోలేదనమాట. పట్టించుకోకుండా మీ నుంచి వాళ్ళు దూరం అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయారు అని నాకు ఇక్కడ తెలుస్తుంది. కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళినట్లుగా నాకైతే కనిపిస్తుందండి. ఏవో కొన్ని సమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవో కొన్ని కనిపిస్తున్నాయి, దానివల్ల కూడా మీ పర్సన్ మీ నుంచి దూరం అయినట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వెళ్ళిన వెళ్ళారు కానీ అక్కడ హ్యాపీగా ఉన్నారా అంటే లేరు, మనశ్శాంతి లేరు. మేము మీరు మనశ్శాంతి లేరు, వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఉన్నట్టుగా నాకైతే ఏమి ఇక్కడ కనిపించట్లేదు అనమాట. ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళు లేని ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని వదిలేసుకొని లేని దానికోసం ఎలా అయితే వెళ్ళారు, పోనీ వెళ్ళారు అక్కడైనా హ్యాపీగా ఉన్నారా అంటే అక్కడ హ్యాపీగా లేనట్లే నాకు కనిపిస్తుందండి. ఎందుకంటే చాలా బరువు భారం, మొయ్యలేని భారంతో ఫీల్ అవుతున్నట్లుగా బాధపడుతున్నట్లుగానే నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వెళ్ళిన చోట ఏమైనా ప్రశాంతంగా ఉన్నారా అంటే లేదు. ఒకవేళ డబ్బు ఉండొచ్చండి, డబ్బు ఉంటే మాత్రం ప్రశాంతంగా ఉండిద్దా అంటే ఆ ప్రశాంతత అనేది ఇప్పుడు లేదనమాట. ఎందుకంటే లేదు అంటే ఎమోషన్స్ పరంగా మీరు ఎలా అయితే ఎమోషన్స్ చూపించారో మీ పర్సన్ పట్ల, ఆ ప్రేమ, ఆ నర్చరింగ్, ఆ కేరింగ్ ఏదైతే ఉందో అది అది ఇప్పుడు లేదనమాట. మీ పర్సన్కి మనీ అయితే ఉండి ఉండొచ్చు, కానీ ఎమోషన్స్ వైజ్గా పంచుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నట్లుగా వాళ్ళ లైఫ్లో నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. మీతో షేర్ చేసుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు గుర్తు చేసుకోవడం అనమాట. మీతో గడిపిన జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవడం వాళ్ళ పని అయిందనమాట. ఇప్పుడు ఇప్పుడు డబ్బు ఉంటే ఏముంది, సంపాదిస్తుంటే ఏముంది, హార్డ్ వర్క్ చేస్తుంటే ఏముంది, కానీ ఎమోషన్స్ పరంగా మీరు చూపించినంత కేర్ అనేది ఎవరు చూపించలేదు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. మళ్ళీ ఒక మీకు మీ తోటి కమ్యూనికేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మళ్ళీ అటువంటి సిచ్యువేషన్ రావాలి, మళ్ళీ మీతో వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏ అయితే ఉన్నాయో అవి చెప్పుకోవాలని వాళ్ళకి ఆలోచన అయితే ఉంది. ఎట్లా ఎటు చూసినా కానీ ఈ పర్సన్ కొంచెం మనసులో ఉన్నాయి తొందరగా బయటికి వచ్చే పర్సన్ కాదనమాట. అంటే వాళ్ళ మనసులో ఎంత ఒకవేళ ఇంట్రెస్ట్ ఎంత ఇష్టం ఉన్నా కూడా దాన్ని బయటికి చెప్పరు. ఏంది నీకు నేను చెప్పేది అనే లెక్కలో వీళ్ళు ఉంటారనమాట. ఏదైనా కానీ మీ నుంచి రాబట్టాలి, మీరే చెప్పాలి, ఈ ప్రేమ అయినా కేరింగ్ అయినా ఏదైనా మీరే తన నుంచి చూపించాలి అన్నట్లుగా కోరుకునే పర్సన్ అనమాట ఈ పర్సన్. వీళ్ళైతే వీళ్ళ మనసులో ఉన్నది బయటికి రాదనమాట. అట్లాంటి పర్సన్ నాకు అలాంటి ఎనర్జీస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఎక్కడైతే వెళ్ళారో అక్కడ హ్యాపీగా లేరండి, స్టక్ అయినట్లు కనిపిస్తుంది, కన్ఫ్యూజింగ్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు అనమాట. ఒక స్టెప్ ముందుకు రావడానికి వాళ్ళు ఎందుకో కానీ భయపడుతున్నారు, డేర్ అనేది సరిపోవట్లేదు అన్నట్లుగా నాకు వస్తుంది ఇక్కడ ఎనర్జీస్. మళ్ళీ రీసైకిల్ కావాలి, మళ్ళీ ఫాస్ట్ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. మిమ్మల్ని ఒక వరల్డ్ లాగా చూస్తున్నారు అనమాట. కొంతమందికి అయితే ఇక్కడ నేచర్తో ఇంట్రెస్ట్ ఉంది, నేచర్తో గడిపే మీరు మీకు కానీ లేదంటే మీ పర్సన్ కానీ నేచర్ అంటే ఇష్టం అనమాట. నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉంది, అలాంటి జ్ఞాపకాలు కూడా వాళ్ళు గుర్తు, అంటే మీరు నేచర్తో గడిపిన క్షణాలు ఉంటాయి కదా, వాటిని కూడా గుర్తు చేసుకుంటున్నట్లు నాకు కనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది జంతువులు పెట్స్ని కూడా ఇష్టపడేటి వాళ్ళు ఉండొచ్చండి. నాకైతే ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారంట. మళ్ళీ మీ ముందుకు రావాలన్నా వాళ్ళు ఎందుకో సడన్గా స్టక్ అయ్యి ఆగుతున్నట్లు నాకు కనిపిస్తుంది. దానికి చూద్దామండి. ఇక్కడ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ అంటే మీది ఒక డివైన్ రిలేషన్షిప్ అనమాట. డివైన్ అంటే ఒక సోల్ కనెక్షన్ మీది. మీ బంధాన్ని ఎవరూ విడదీయలేరని ఈ పర్సన్కి అర్థమైంది. వాళ్ళు డబ్బు పరంగా అక్కడికి వెళ్ళినా లేదా పర్సన్ వైజ్గా వెళ్ళినా ఏదైనా అండి, కొంతమందికి ఒక్కొక్క రకంగా ఉంటాయి సిచ్యువేషన్స్.
ఏ సిచ్యువేషన్ అయినా సరే మీ పర్సన్ మీ నుంచి దూరం అయితే అక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో ఉన్న బంధం, బాండింగ్ ఏదైతే ఉందో అది అక్కడ లేదనమాట. ఒకవేళ వాళ్ళు ఎంత డబ్బు సంపాదిస్తున్నా ప్రశాంతత అనేది లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. వెయిట్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఆలోచించి ఆలోచించి బుర్రలు పోగొట్టుకొని హెల్త్ కూడా ఇష్యూస్ వస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ అయితే మాత్రం చాలా ఈగో ఉన్నట్లుగా నాకు కనిపిస్తుందండి. కొంచెం కంట్రోల్ పర్సన్ లాగే కనిపిస్తుంది, ఈగోయిస్టిక్ పర్సన్ లాగే నాకు ఎక్కువ వస్తున్న ఎనర్జీస్ ఇవే కనిపిస్తున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చి ఒక సో ఈ మ్యారేజ్కి అంటే కొంతమందికి మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలు ఉన్నాయన్నమాట. ట్రెడిషనల్ మ్యారేజ్కి, ఇది మ్యారేజ్ కాని వాళ్ళకి వర్తిస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ రిలేషన్లోకి మళ్ళీ రావాలని వాళ్ళు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఒక సొల్యూషన్, ఒక ఎవరైనా నా లైఫ్లో ఒక అడ్వైజ్ ఇస్తే, ఒక సలహా ఇస్తే బాగుండని కూడా దీని గురించి ఆలోచిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. ఒక పెద్దరికంగా ఎవరైనా వ్యవహరిస్తే బాగుండని కూడా వాళ్ళు కోరుకుంటున్నట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ఒక సొల్యూషన్ కోసం వెతుకుతున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఎమోషన్స్ వైజ్, వాళ్ళ కెరియర్ వైజ్ ఏదైనా కావచ్చు, అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలని ఎంత ట్రై చేస్తున్నారు అనమాట వాళ్ళు. కానీ ఆ ట్రై చేస్తున్నా కానీ వాళ్ళు ఎందుకో ధైర్యం చాలని, స్టక్, ధైర్యం చాలని చోట స్టక్ అయినట్లుగా నాకైతే కనిపిస్తుంది అనమాట ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అనమాట. అన్ని వాళ్ళు ఎమోషన్స్ అండి, ఎమోషన్స్ వైజ్ ఎంత ఉన్నా కానీ వాళ్ళు మొండోళ్ళు కాబట్టి, స్టబ్బాన్స్ కాబట్టి వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు అనమాట. వాళ్ళు టెం అంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోగలరు అనమాట. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలరు, వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు కంట్రోల్ బాగా చేసుకోగలరు అనమాట. కెరీర్ వైజ్ గ్రోత్ గురించి కూడా ఆలోచిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి మీ మీ పర్సన్ ఎనర్జీస్లో. ఇక్కడ వచ్చేసి కొంతమంది లైఫ్లోకి మళ్ళీ రావాలి అయితే సొసైటీ గురించి కొంతమంది ఆలోచిస్తుంటారు. సొసైటీలో ఒక రిలేషన్షిప్కి ఒక మంచి నేమ్ ఉండాలని కోరుకుంటారు. అట్లాంటిదే వీళ్ళు కూడా కోరుకుంటున్నట్లు నాకు అనిపిస్తుందండి. ఈ రిలేషన్ అనేది నార్మల్గా ఉండడం అనేది వాళ్ళకి నచ్చలేదు. అంటే ఒకవేళ మనల్ని వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో ఈ రిలేషన్లో అనేది కూడా కొంతమందికి సొసైటీ ఫియర్ ఎలా ఉంటుందో వీళ్ళకి కూడా అలాంటి భయాలు ఏవో ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనేది ఆలోచనలు అయితే ఉన్నాయి. మళ్ళీ అయితే జడ్జిమెంట్ కావాలి మీ లైఫ్కి అనేది వాళ్ళు ఒక స్టెప్ ముందుకేస్తే కదా అసలు జడ్జిమెంట్ అనేది వచ్చేది. ఫస్ట్ అది వాళ్ళు అది తెలుసుకోలేకపోతున్నారు అనమాట. స్టెప్ అనేది ముందుకు రావాలి అనేది వాళ్ళకి అదే అర్థం కావట్లేదు. కానీ జడ్జిమెంట్ కావాలి, మళ్ళీ న్యాయం కావాలి అని మాత్రం కోరుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
ఇంకొంచెం చూద్దామండి. ఇక్కడ ఇక్కడైతే ఒక ప్లాన్స్ దూరంగా డిస్టెన్స్లో ఉన్నా కూడా వాళ్ళు మీ ముందుకు రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. ఒక అంటే ఎమోషనల్ వైజ్గా మీరు దగ్గర లేరు కాబట్టి వాళ్ళు ఎమోషనల్ వైజ్గా వాళ్ళకైతే ఎమోషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఎమోషనల్ డిస్టెన్సే మనకి ఇక్కడ కనిపిస్తుంది. కానీ వాళ్ళు కెరియర్ని కానీ మిమ్మల్ని కానీ బ్యాలెన్స్ చేయలేకపోయారు. అది వాళ్ళు వచ్చిన ప్రాబ్లంగా నాకు మే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ అయితే ఇవే అండి. అదేవిధంగా ఒక అంటే నెగిటివ్ సిచ్యువేషన్ అంతా పోవాలి, కర్మ అనేది ఏదైతే ఉందో అది దేని గురించి వాళ్ళు ఫేస్ చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఎవరో కొంతమందికి కమాండ్ చేసే పర్సన్స్ కూడా వాళ్ళ లైఫ్లో ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. కొంతమందికి వర్తిస్తుందండి, కొంతమందికి మనీ వైజ్ ఉండొచ్చు, కొంతమందికి కంట్రోల్ చేసే పర్సన్ వల్ల వాళ్ళు ఈ ముందుకు రా మీ ముందుకు రాలేకపోతున్నట్లు కనిపిస్తుంది. ఎవరో కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను ముందుకు రాలేకపోతున్నాను, ఈ ఇష్యూస్ ఈ ప్రాబ్లమ్స్ భరించడం నా వల్ల కావట్లేదు అన్నట్లుగా చెప్తున్నట్లు నాకు ఇక్కడ ఎనర్జీస్ వస్తున్నాయి. ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ మీతో అయితే చెయ్యాలని వాళ్ళకి అనిపిస్తుందండి. ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ వాళ్ళ మనసుకి మీరు గుర్తొచ్చినప్పుడల్లా అలా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఈ పర్సన్ నాతో ఉంటే బాగుండు, మళ్ళీ వీళ్ళ వీళ్ళ దగ్గర అమ్మాయి అయినా అబ్బాయి అయినా అండి, మీ సిచ్యువేషన్ బట్టి ఎవరైతే మీరు ఏ జెండరో మీరే తీసుకోండి, మీతోటి మీ దగ్గరికి రావాలని ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలని కోరుకుంటున్నారనమాట. అదేవిధంగా వాళ్ళకున్న ఫియర్స్ ఏవైతే ఉన్నాయో భయాలు, ఆ భయం వల్లే మీ ముందుకు రాలేకపోతున్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు ఒక ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టి వాళ్ళు చెప్పడానికి కూడా ఏది ముందుకు వచ్చి చెప్పే పర్సన్ కాదనమాట. తొందరగా ముందుకు రారనమాట, మొండిలాగా కనిపిస్తున్నారు నాకు. అందువల్లే ముందుకి రా వచ్చి చెప్పాలి అని వాళ్ళ ఆలోచనలు చేయ చేస్తున్నారు కానీ డెసిషన్ తీసుకోలేకపోతున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలాగే కొంతమంది విషయాల్లో మాత్రం కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరో ఉన్నారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ ఎనర్జీస్ వస్తున్నాయండి ఈ పర్సన్ వల్ల. ఈ పర్సన్దే కొంచెం మేజర్ ప్రాబ్లం, రాంగ్ అని ఈ పర్సన్ డెసిషన్ తీసుకోవడమే అసలు ఒక లేట్ అని. ఇటువంటి పర్సన్ ఎలా ఉందంటే వాళ్ళకి ఇష్టం ఉన్నా కానీ ముందుకొచ్చి చెప్పరనమాట. అన్నీ వాళ్ళలోనే వాళ్ళే దాచుకోవడము ఇలా ఉంటారనమాట. ఎంతసేపటికి వీళ్ళు ఇస్తూ ఉంటే ప్రేమను తీసుకుంటారు కానీ వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసే టైప్ ఆఫ్ మెంటాలిటీ కానట్లు నాకైతే కనిపిస్తుందండి. ఎందుకంటే ఎంతసేపటికి ఎదుటి వాళ్ళు మన ఎంతసేపు ఎదుటి వాళ్ళు వాళ్ళు మనల్ని ఇష్టపడాలి, వాళ్ళే చెప్పాలి, వాళ్ళే వస్తారు, వాళ్ళే ఎఫెక్ట్స్ పెడతారు, నాకేంట్లే అన్నట్టుగా ఉండే పర్సన్ లాగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారం వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆలోచనలు అయితే మళ్ళీ మీ వైపే వస్తాయండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా అక్కడ స్టక్ అయ్యే మాత్రమే వాళ్ళు ఉన్నారనమాట. మనసు మాత్రం ఎక్కడున్నది మీతోనే ఉందన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అంటే వాళ్ళు ఎక్కడున్నా మనసు మీతోనే ఉందంటే ఏంది, లగ్నం అనేది వాళ్ళు మనసుని ఎక్కడ చేయలేకపోతున్నారు, మీతోనే నిమగ్నమై ఉన్నట్టుగా మనకి వస్తున్న మెసేజ్. అంటే మీతోనే వాళ్ళు ఉంటారనమాట. ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆలోచనలు వాళ్ళు మీకు దూరంగా ఉండొచ్చు, సెపరేషన్లో ఉండొచ్చు, కంట్రోలింగ్ చేసే వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఏదైనా ఇష్యూస్, ఏ ప్రాబ్లమ్స్ అయినా అండి, ఎనీ ప్రాబ్లమ్స్ వాళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు. కానీ వాళ్ళు మాత్రం మీ లైఫ్లోకి రావాలి అనే ఇష్టం అయితే ఉందండి. ఇక్కడ ఇష్టం లేక వెళ్ళిపోయే ఉండొచ్చు, కానీ వాళ్ళు వెళ్ళినాక ఏదైతే వాళ్ళ లైఫ్లో ఏదైతే సిచ్యువేషన్లు చేంజ్ అయ్యాయో, మారాయో, దానివల్ల కర్మ అనేది ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానివల్లే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఆ సోల్ ఎనర్జీస్ అనేది మనవి కనెక్ట్ అవుతూనే ఉంటాయండి. ఎందుకంటే ఆ సోల్ బంధం అనేది అది మనం దూరంగా అన్నా ఉండొచ్చండి, కానీ వాళ్ళ ఆలోచనలు అనేవి మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అవే ఇక్కడ వచ్చే మెసేజ్. మీకు ఎలా అయితే అనిపిస్తుందో ఆ పర్సన్కి కూడా సేమ్ అదే ఫీలింగ్స్ కూడా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే వాళ్ళు మీతోనే కలిసినట్లు, మీరు ఎక్కడున్నా కానీ వాళ్ళు మీతోనే నిమగ్నమై ఉన్నాను అన్నట్లుగా వాళ్ళు ఫైనల్గా చెప్తున్న మెసేజ్. అంటే వాళ్ళ ఆలోచనలు మీ చుట్టూనే తిరుగుతుంటాయి అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారనమాట ఫైనల్గా. అంటే మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగానే వాళ్ళు చూస్తున్నారు. కొంతమందికి అయితే వాళ్ళు మీకు మ్యారేజ్ చేసుకోవాలన్న ఉద్దేశం, ఆలోచనలు కూడా వాళ్ళ మనసులో మెదిలినాయండి. కొంతమందికి, కొంతమంది చేసుకొని ఉండుండొచ్చు, కొంతమంది చేసుకోకుండా సపరేషన్లో ఉండుండొచ్చు. కానీ వాళ్ళకైతే ఎక్కడున్నా కానీ మీతో ఉంటేనే హ్యాపీ జాలీ ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళు ఎవరితో అయినా మాట్లాడినా చర్చించినా మీ గురించి మాట్లాడడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడైతే నాకు వస్తున్న ఎనర్జీస్ అదనమాట. చూసే వ్యూవర్స్, గాడ్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, మీకు మీకు గాడ్స్ ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దామండి. మీకు గాడ్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ నేను త్రీ కార్డ్స్ పెడతానమాట. వాటిల్లో మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఒకసారి చూద్దాము. చూసే వ్యూవర్స్కి గాడ్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, ప్లీజ్ యూనివర్స్ మా గైడెన్స్ ఇవ్వండి. గాడ్స్ చూసే వ్యూవర్స్కి గాడ్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గాడ్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఇక్కడ నేను త్రీ పెడతానండి, మీకు నచ్చింది మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. దాంట్లో ఏం ఏమి మెసేజ్ ఉందో మీ గురించి అనేది చూద్దాము. ఇక్కడ త్రీ కార్డ్స్ అయితే పెడతాను. ఆ త్రీ కార్డ్స్లో మీకు నచ్చింది ఏదో మీరు చూజ్ చేసుకోవచ్చు. ఇవి దేవుడిచ్చే గాడ్స్ గాడ్స్ ఇచ్చే ఏదనమాట మెసేజెస్ అనమాట. వీళ్ళు ఏం చెప్తారనేది చూద్దాము. మీకు ఇష్టమైన ఫైల్లో మూడు మూడిట్లో ఏదో ఒకటి సెల మీరు మీకు నచ్చింది ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది మీ మీకు సంబంధించింది అవుతుందండి. త్రీ కార్డ్స్ ఉన్నాయి కదండి, ఈ మూడిట్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ ఫైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గాడ్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటిది చెప్దామండి. ఇది సర్టెన్ గ్రహం అనమాట. అంటే శనిదేవుడు మీకు ఏం చెప్తున్నారు ఈ శనిదేవుడు అనేది చూద్దాము. Learn from your challenges, embrace patience అనమాట. ఇక్కడ మీరు ఏది చేయాలనుకున్నా కూడా దాన్ని ఒక ఛాలెంజింగ్గా చెయ్యాలి అని చెప్పి ఫేస్ చేయాలి వాటిని ఏదొచ్చినా కూడా అన్నట్లు చెప్తున్నారు. ఇప్పుడు ఏదైనా ఒక కర్మ అనుకోండి, దాన్ని కూడా ఫేస్ చేయాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏదైనా సరే దాన్ని నేర్చుకోవాలి, దాని నుంచి ఒక లెసన్ లాగా నేర్చుకోవాలి అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. మీరు ఇక్కడ చాంట్ చేయొచ్చు అనమాట. ప్రాక్ అంటే చాంట్ శని మంత్రాస్ ఫ్రమ్ పేషెన్స్ అంటే చాంట్ చాంటింగ్ చెయ్యాలి అని చెప్తున్నారు. ఓం శాం శనిదేవాయ శనీశ్వరాయ నమః అని చెప్తున్నారండి. ఓం శ్యామ్ శనీశ్వరాయ నమః అనేది దీన్ని మీరు చాంటింగ్ చేయొచ్చు అనమాట. అంటే మీకు ఎన్ని ఎన్ని టైమ్స్ అంటే one not times, twenty one times ఎన్నో ఉంటుంది కదా, అన్నిసార్లు దీన్ని చాంట్ చేయాలని చూస్తు చెప్తున్నారు. ఫస్ట్ది ఎవరైతే క్లి చూజ్ చేసుకున్నారో వాళ్ళకి ఈ మెసేజ్ అనమాట. సెకండ్ ఫైల్ ఎవరైతే తీ తీసుకున్నారో వాళ్ళకి గరుడ దేవుడు చెప్తున్నారు, డివైన్ ఏంజల్ చెప్తున్నారు అనమాట. రైజ్ అబౌవ్ ఛాలెంజెస్, ఇది కూడా ఛాలెంజెస్ అండి. దేన్నైనా కానీ ఛాలెంజెస్ని దాటుకొని వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడే ఒక న్యూ హైట్స్ అనేది మనము రా మన ముందుకు రాగలవు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. దేన్నైనా సరే వాళ్ళని దాటుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అనమాట. Chant Garuda mantras for over overcoming challenges అంటే ఏ ఛాలెంజెస్నైనా మనం ఓవర్కమ్ చేసి వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓం గరుడాయ నమః అని మంత్రాన్ని మీరు చాంటింగ్ చెయ్యొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ సెకండ్ ఫైల్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇక్కడ వచ్చే మెసేజ్ అండి ఇది. థర్డ్ ఫైల్ ఎవరైతే తీసుకున్నారో ఇక్కడ మీకు కార్తికేయ గాడ్ చెప్తున్నారనమాట. డెవలప్ డిసిప్లిన్ అండ్ ఫోకస్ అనమాట. You achieve goals with determination అని చెప్తున్నారనమాట. మీ గోల్స్ ఏ ఏవైతే ఉన్నాయో వాటిని అచీవ్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి, ఫోకస్ అనేది వాటిపైన పెట్టండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఈయన కార్తికేయుడు మీకు మీకు చెప్తున్న మెసేజ్ అండి. Chant Kartikeya mantras for discipline అంటే డిసిప్లైన్ అనేది నేర్చుకోవాలి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అని చెప్తున్నారండి. ఇక్కడ చాంటింగ్ చేయాలనుకుంటే ఓం శరవణ భావయ్య నమః అని ఈ చాంటింగ్ చేయాలి అని చెప్తున్నారు. డెవలప్ చేసుకోమంటున్నారు. మీ గోల్స్ ఏవైతే ఉన్నారో వాటి మీద ఫోకస్ పెట్టమని ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఇవి మీకు గాడ్స్ ఇచ్చే మెసేజ్ అండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.